జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాసయోగము 18వ శ్లోకము. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మసన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మజ్ఞానము కలిగినటువంటి వాడి దృష్టి ఎట్లా ఉంటుందో చెబుతున్నాను విను. ఆత్మజ్ఞానము కలిగినటువంటి వాడు ఏ శరీరాన్ని చూసినా ఆ శరీరములో ఉండేటటువంటి ఆత్మనే చూస్తూ ఉంటాడు. అంటే అతడి దృష్టి ఆత్మ దాకా వెడుతుంది. ఏ రకంగానైతే తాను జ్ఞానమే ఆకారముగా కలిగినటువంటి ఆత్మనో ఆ రకంగానే ప్రతి వస్తువులో ఉండే, ప్రతి శరీరములో ఉండేటటువంటి ఆత్మలన్నీ కూడా జ్ఞానమే ఆకారముగా కలిగినటువంటివి అన్న వాస్తవాన్ని గుర్తిస్తూ అన్ని శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలన్నీ సమానమైనటువంటివే అనే విషయాన్ని గుర్తిస్తాడు. ఆ రకంగానే ప్రవర్తిస్తాడు. అర్జున, ఈ ఆత్మజ్ఞానము కలిగినటువంటి వాడు విద్యావంతుడిని చూసినా, వినయవంతుడిని చూసినా, బ్రాహ్మణుణ్ణి చూసినా, గోవును చూసినా, ఏనుగును చూసినా, కుక్కను చూసినా, కుక్క మాంసమును వండుకొని తినేటటువంటి చండాలుణ్ణి చూసినా కూడా వారిలో ఉండే ఆత్మనే చూస్తాడు. ఈ పైన ఉండేటటువంటి శరీరాలు, ఆకారాలు, వాటిల్లో ఉండేటటువంటి తారతమ్యాలు ఇవన్నీ కూడా ప్రకృతికి సంబంధించినవే అనే విషయాన్ని గుర్తిస్తూ లోన ఉండేటటువంటి ఆత్మలన్నీ సమానమైనటువంటివే అన్న ఒక సమదృష్టి కలిగి ఉంటాడు అంటూ భగవానుడు ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకొమ్మని, ఎవరిని చూసినా, ఏ శరీరాన్ని చూసినా ఆ శరీరములో ఆత్మను గుర్తిస్తూ ఉండమని, ఆ రకముగా జ్ఞానమే ఆకారముగా ఉన్నటువంటి ఆత్మలు ఏ శరీరంలో ఉన్నా కూడా అవన్నీ సమానమైనవే అన్న విషయాన్ని గుర్తిస్తూ ఆత్మజ్ఞానాన్ని పటిష్టము చేసుకోమని, దృష్టిని ఆత్మ దాకా ప్రసరింపచేస్తూ సమదృష్టిని పెంపొందించుకోమని భగవానుడు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ నిత్య జీవితములో ఆచరించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దుష్యంతుడు మరణించిన తర్వాత భరతుడే సప్తద్వీపములకు అధిపతి అయ్యాడు, ప్రపంచ చక్రవర్తి అయ్యాడు. హరేహ హంసభువో భువి, ఈ లోకములో హరి అంశముగా, భగవంతుని అంశాంశముగా కీర్తింపబడ్డాడు ఆ భరతుడు. చక్రం దక్షిణ హస్తేస్య పద్మకోశోస్య పాదయోః ఈజే మహాభిషేకేన సో అభిషిక్తోధిరాడ్విభుః. ఆ భరతుడు దక్షిణ హస్తములో, తన కుడి హస్తములో శ్రీకృష్ణుని యొక్క చక్ర చిహ్నమును, పాదములయందు పద్మకోశ చిహ్నమును కలిగి ఉన్నాడు. ఆ భరతుడు దేవదేవుడిని అర్చించి ప్రపంచ చక్రవర్తి అధిపతి అయ్యాడు. ఆ తర్వాత భృగుమహాముని యొక్క పౌరోహిత్యములో ఆ భరతుడు గంగానది మొదలుకొని దాని అంతిమ స్థానము వరకు 55 అశ్వమేధ యాగములను, ఆ తర్వాత ప్రయాగలోని సంగమ ప్రాంతము నుండి యమునా నది వరకు 78 అశ్వమేధ యజ్ఞములను నిర్వహించాడు ఆ భరతుడు. అపారమైనటువంటి ధనాన్ని, గోవులను బ్రాహ్మణులకు దానము చేశాడు ఆ భరతుడు. దుష్యంతుని కుమారుడైనటువంటి భరతుడు యజ్ఞముల కోసమని 3300 అశ్వములను బంధించి ఇతర రాజులందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇక దేవానాం గురుమాయయౌ, పరమగురువైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి, శ్రీహరిని పొందాడు ఆ భరతుడు. అందువలన దేవతల వైభవాన్ని కూడా అతిక్రమించాడు ఆ భరతుడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము 18వ శ్లోకము. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.